దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయంలో దేవుని వాక్యం వినుటకు దేవుని పాదముల చెంత కూడి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట శుభవందనములు తెలియచేయిచూ ఉన్నాను. దేవుని వాక్యమును ప్రేమిస్తూ ఉన్న మిమ్మలను మీ కుటుంబములను నా ప్రభు అయిన యేసుక్రీస్తు మన దేవుడు నిండారులుగా దీవించునుగాక. ప్రభునందు ప్రియులారా, దినదినము ఒక విలువైన సందేశము అనేక గృహాల్లోనికి వెళ్ళడానికి ప్రభు సహాయం చేస్తూ ఉన్నాడు. ఎందరో టీవీ ద్వారా, యూట్యూబ్ ద్వారా వాక్యం వింటూ ఉన్నారు అని వారు చేస్తున్నటువంటి ఫోన్ కాల్స్ని బట్టి, వారు ఎదుర్కొంటున్నటువంటి మానసికమైన ఒత్తిడులలో దేవుని వాక్యము వారిని ఎంతగా ఆదరిస్తూ ఉందో ఆ వాక్యాలు వింటూ ఉన్నప్పుడు ప్రభువును స్తుతిస్తూ ఈ దినకాలమున మనం ధ్యానం చేయబోతున్న అంశభాగము ఏమిటి అనగా, దేవుడు ఎవరిని ఆదరిస్తాడు? ప్రభునందు ప్రియమైన వార్లారా, ఒకసారి మూల వాక్యంలోనికి వెళ్దామా? ఎవరిని ఆదరిస్తాడు అని మీకు చెప్పక ముందుగా మనుషులు ఎలాగ ఉన్నారో ప్రసంగి గ్రంథము నాలుగవ అధ్యాయము ఒకటో వచనములో దైవదాసుడు ఈ రీతిగా మాట్లాడుతూ దేవుని ఆలోచన విధానాన్ని తెలియజేస్తున్నాడు. ప్రసంగి గ్రంథము నాలుగవ అధ్యాయము ఒకటో వచనము.
పిమ్మట సూర్యుని క్రింద జరుగు వివిధమైన అన్యాయ అన్యాయ క్రియలను గురించి నేను యోచించి తిని.
పిమ్మట సూర్యుని క్రింద జరుగు వివిధమైన అన్యాయ క్రియలను గురించి నేను యోచించి తిని. అక్కడ అక్కడ నుంచి చూద్దాం.
బాధింపబడువారు
బాధింపబడువారు ఆదరించు దిక్కులేక కన్నీళ్లు విడుచుదురు.
ఆదరించు దిక్కులేక కన్నీళ్లు విడుచుదురు. వారిని బాధపెట్టువారు బలవంతులు గనుక
వారిని బాధ పెట్టువారు బలవంతులు గనుక
ఆదరించువాడెవడును లేకపోయెను లేకపోయెను.
ఆదరించువాడెవడును. బా, ఎంత దారుణకరమైన మాట చూడండి ఈ మాట. మొదటిది, బాధింపబడువారు ఆదరించు దిక్కులేక బాధపడుతూ కన్నీళ్లు విడుస్తున్నారట.
ఎందుకలాగా అనంటే వారిని బాధ పెట్టేవారు ఎలాంటి వాళ్ళంట? బలవంతులు. రెండవది, ఆదరించు దిక్కులేక ఉన్నారు అని చూస్తున్నాం. నిజమే ప్రియులారా, కొన్నిసార్లు కొంతమంది చాలా బాధపడుతూ ఉంటే ఆదరించవలసినటువంటి వ్యక్తులు ఇంకా బాధ పెట్టే వ్యక్తులుగానే ఉన్నారు. మాకెన్నో ఫోన్ కాల్స్ వస్తుంటాయి కదండి. భర్తలు అక్రమ సంబంధాల్లో జీవిస్తూ ఉంటారు, భార్య కన్నీరు కారుస్తూ ఉంటుంది, ప్రాధేయపడుతూ ఉంటుంది. తన బాధను వ్యక్తం చేసి భర్తతో, ఎందుకండి ఇలాంటి సహవాసాలు, ఎందుకండి ఇలాంటి వ్యక్తిత్వాలు, మార్చుకోండి, మార్పు చెందండి అని అంటే వారు బలవంతులు కాబట్టి భార్యను బాధ పెడుతూ ఉన్నారు అని ఎందరో ఆడబిడ్డలు, అన్నయ్య చిన్న పిల్లలు చచ్చిపోవడానికి లేదు, బ్రతకడానికి లేదు, చాలా బాధను అనుభవిస్తున్నామని కన్నీళ్లు కారుస్తున్న ఆడబిడ్డలు ఎందరో ఫోన్లు చేస్తున్నప్పుడు మనసు చాలా కష్టంగా అనిపిస్తుంది. అక్రమ సంబంధం పెట్టుకున్నాడన్నా అక్కడుంటాడు, బాగలేకపోతే ఇంటికి వస్తాడంట. నిన్నటి దినాన ఒక ఆమె ఫోన్ చేస్తుంది, భయంకరమైనటువంటి జబ్బు అతని కడుపులో గడ్డల రూపంలో ఉంటే ఆ భార్య అండి దాదాపు పది రోజులు, నాకు తెలుసు ఆ విషయం, పది రోజులు హాస్పిటల్లో ఉండి చాలా తిప్పలు పడి ఆ గడ్డలేమో క్యాన్సర్ గడ్డలేమో అని పాపం ఆపరేషన్ చేయించి టెస్ట్కు పంపించి ఆమె ఆయన దగ్గర ఉండి మూత్రం ఎత్తిపోసి ల్యాబొరేటరీని ఎత్తిపోసి దగ్గరే ఉండి పరిచర్య చేసి ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, పరిస్థితి చాలా సీరియస్ అని డాక్టర్లు చెప్పారు అని ఇంట్లో కూడా ఒక పసిబిడ్డ మాదిరి చూసుకుంది తను, పసిబిడ్డ మాదిరి భర్తను చూసుకుంది. తర్వాత మొదటిసారి చెకప్ కంటే వెళ్ళారు, ఒక కారు తీసుకొని వెళ్ళారు, వాళ్ళ స్థాయి కాకపోయినా. రెండవసారి బాగుంది కదా అని బస్సులో వెళ్ళారు. మూడవసారి నుంచి ఇప్పటికి మూడు సార్లు అతను తన అక్రమ సంబంధం కలిగిన ఆమెను పిలుచుకొని హాస్పిటల్లో చూయించుకొని వస్తున్నాడు. ఏంటి మూడోసారి హాస్పిటల్కి వెళ్ళాలి కదా, ఏం బా వెళ్దామంటే మేము వెళ్దాంలే టైం లేదులే అది ఇదని చెప్తున్నాడు. తర్వాత పిల్లల్ని అడిగితే చూయించుకొని వచ్చాడంటమ్మంటే ఎట్లా వెళ్ళాడు ఒక్కడే హాస్పిటల్కు అని అంటే తెలిసిన విషయం అక్రమ సంబంధం పెట్టుకున్న స్త్రీతో. నేను అడిగాను, కాదమ్మా ఆమె ఎట్లా వచ్చింది, వాళ్ళకు భర్త పిల్లలు లేరా అంటే పిల్లలు లేరయ్యా, ఆమె భర్త కట పుట్టింటికి పోతున్నా అని చెప్పిందంట. ఎంత దౌర్భాగ్యం చూడండి. చచ్చిపోతాడేమో అనుకున్నటువంటి భర్తను బ్రతికించుకుని ప్రార్థన చేసుకొని అతని ఆరోగ్యానికి కుదుట పడేటట్టుగా చేస్తే, ఈరోజు కుట్లు మాని కొవ్వెక్కి అక్రమ సంబంధం కలిగిన స్త్రీని పిలుచుకొని హాస్పిటల్కి వెళ్ళి చూయించుకుంటున్నాడు అంటే, వీరు బలవంతులు, భార్య వాని కొట్టలేదు, వాని కింద పడేసి దెబ్బలు పడేటట్టుగా తన్నలేదు కాబట్టి మదమెక్కి అని చెప్పాలి, కొవ్వెక్కి ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు అక్కడ అంటున్నాడు, బలవంతులు కనుక ఆదరించే దిక్కు లేక ఏం చేస్తున్నారంట? కన్నీళ్లు విడుస్తున్నారట. నిజమే ప్రియులారా, చాలామంది తమ జీవితాల్లో అలాగే జరుగుతుంది. ఏదో పదో ఇరవయో ఎత్తిపెట్టుకుంటే ఈ ఇవ్వకపోతే తంత అని భయపెట్టేటటువంటి భర్తలు ఉన్నారు. తల్లులను కొట్టి డబ్బు తీసుకునే కొడుకులు ఉన్నారు, ఏడిపించి తీసుకునే కొడుకులు ఉన్నారు. ఎందరినో మనం చూస్తున్నామండి. మనం నివసిస్తున్న ప్రాంతంలోనే నెలంతా కష్టపడతారు స్త్రీలు, ఆడబిడ్డలు నెలంతా కష్టపడతారు. బాత్రూమ్స్ క్లీన్ చేస్తారండి స్కూళ్ళల్లో, ఆ బయట స్కూల్ రూమ్స్ను క్లీన్ చేస్తారండి. నెలాపొద్దు జీతం వస్తే అలాగ చూసుకో చూసుకోవడానికి, వాడుకోవడానికి కాదు, చూసుకోవడానికి కూడా లేకోకుండా వీపుల మీద వచ్చి చెడ్డ చెడ్డ మాటలు మాట్లాడి ఆ డబ్బును లాక్కుపోయేటటువంటి దౌర్భాగ్యవంతమైన కొడుకులు, భర్తలు కలిగిన వ్యక్తులు ఎందరో మన కండ్ల ముందే ఉంటే ఆ తల్లులకు ఆదరించే దిక్కు లేదు. కన్నీళ్ళు వాళ్ళకి ఏమైందో తెలుసా? అన్నపానములు అయిపోతున్నాయండి, అన్నపానములు అయిపోతున్నాయి. మరి దేవుడు ఎవరిని ఆదరిస్తాడు? ఇలాంటి కన్నీరు కార్చేవారిని ఆదరిస్తాడా? ఆదరించడా? వారు ఎక్కడ ఆదరణ పొందుతారు? కొన్ని మాటలు చూద్దామా? మొదటి విషయానికి వెళ్దాం. అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఒకటవ అధ్యాయము ఒకసారి నాలుగో వచనాన్ని చూద్దామా? నాలుగో వచనాన్ని చూద్దామా?
దేవుడు మమ్మును ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో
దేవుడు మమ్మును ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో, ఆ మాట, ఎట్టి శ్రమలలో ఉన్న వారినైనను ఆదరించుటకు శక్తి గలవారమగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మును ఏం చేశాడు?
ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్న వారి వారినైనను ఆదరించుటకు శక్తి గల వారమగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మును ఆదరించు ఆదరించుచున్నాడు.
ఆదరించుచున్నాడు. చాలు ప్రియులారా, మొదటిదండి, దేవుడు శ్రమలో ఉన్న వారిని ఆదరిస్తాడు. ఎవరిని ఆదరిస్తాడు? శ్రమలో ఉన్నవారిని. నీకు ఆదరణ కావాలి అంటే నీ శ్రమలో ప్రభు దగ్గర మొరపెట్టడానికి రావాలి.
ప్రభు ఎదుట మొరపెట్టడానికి. అందుకే మనం కీర్తనల గ్రంథంలో దావీదు తన జీవితంలో రాసిన కీర్తనలన్నిటినీ మనం చదివితే దావీదు ప్రతి సందర్భంలో చెప్పే మాట, నేను శ్రమలోనున్నాను, నాకు సహాయం చేయి. నేను శ్రమలో ఆయనకు మొరపెట్టగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నా బాధలు తొలగించెను. ఇలాంటి మాటలు ఎన్నో మనం చూస్తాం. ఇక్కడ పౌలు అంటున్నాడు, మేము శ్రమలో ఉన్న వాళ్ళని ఎలాగ ఆదరించగలుగుతున్నాము అంటే, మేము శ్రమలో ఉన్నప్పుడు దేవుడు మమ్మల్ని ఏం చేశాడు? ఆదరించాడు. అవును ప్రియులారా, ఒక ఏడ్చిన వాడే ఏడ్చేవాడిని ఆదరించగలడు. నిజమే, ఇలాంటి శ్రమల గుండా నేను వెళ్ళాను, ఇలాంటి బాధలు నేను ఎదుర్కొన్నాను, ఇలాంటి కన్నీళ్లు నేను కార్చాను, కానీ ఈరోజు నాకు నెమ్మది ఇచ్చాడు, నీకు కూడా నెమ్మది ఇస్తాడు. దా ప్రభు పాదాల చెంత కన్నీరు కార్దాం, ప్రభువుకు చేద్దాం రా అని శ్రమలో ఆదరించగలిగిన దేవుని యొద్దకు రాగలిగితే ఆయనట ప్రభునందు ప్రియులారా, శ్రమలో ఉన్నవారిని ఆదరించుటకు శక్తి కలిగిన వాడు. ఈరోజు చాలామంది శ్రమలలో ఉన్నప్పుడు, బాధలలో ఉన్నప్పుడు తీర్చలేని వారికి చెప్పుకుంటున్నారు, కనపన్నులకు అందరికీ చెప్పుకుంటున్నారు. కానీ నిజముగా శ్రమ నుంచి విడిపించగలిగిన దేవుని యొద్దకు రావడం లే ప్రియులారా. కానీ మన దేవుడు ఆయన యొద్దకు వచ్చి నేను ఇలాంటి శ్రమలో ఉన్నాను అని అంటే శక్తి కలిగిన వాడట దేవుడు. వారి శ్రమలో వారిని ఏం చేస్తాడట? ఆదరిస్తాడు. నిజం ప్రియులారా, ఈరోజు చాలామంది శ్రమలలో ఉన్నప్పుడు నా శ్రమలు ఇవి, నా బాధలు ఇవి అని ఎవరెవరికో చెప్పుకోగలుగుతున్నారు. వాళ్ళు కొంతవరకే వింటున్నారు, కొంతవరకు ఇవి ఎప్పుడు విన్నవేలే చూసిన వేలే అని నిర్లక్ష్యం వహిస్తున్నారు. కానీ బైబిల్ గ్రంథంలో ఇరవయవ కీర్తనలో ఆయన మాట్లాడుతూ అంటాడు, బాధపడే వారిని చూసి ముఖము తిప్పుకునే దేవుడు కాదు మనం ఆరాధిస్తున్న దేవుడు. అందుకే మొదటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులారా, శ్రమలో ఉన్న వారిని ఆదరించే దేవుడు. రెండవది ఎవరిని ఆదరిస్తాడో తెలుసా? నలభై ఒకటవ కీర్తన మూడవ వచనాన్ని చూద్దాం.
రోగశయ్య మీద
రోగశయ్య మీద
యెహోవా వానిని ఆదరించును.
యెహోవా వానిని ఆదరించును, రోగము కలుగగా నీవే వానిని స్వస్థపరచుదువు.
రోగము కలుగగా నీవే వానిని స్వస్థపరచుదువు.
చాలు. మొదటిది ప్రియులారా, శ్రమలో ఉన్న వారిని ఆదరించే దేవుడు. రెండవది రోగశయ్య మీద ఆదరించే దేవుడు. రోగం వచ్చినప్పుడు అంటే వ్యాధి కలిగినప్పుడు, అది ఏదైనా కావచ్చండి.
మనము మంచము మీద పరుండినప్పుడు, కొన్నిసార్లు బైబిల్ గ్రంథాన్ని మనం చూస్తున్నప్పుడు దైవదాసుడైన యోబు అంటాడు, నా వాసన నా భార్యకు నా బంధువులకు ఎక్కసమాయను అంటాడు. నిజమే కదండి. కొన్ని జబ్బులు చేసినప్పుడు మనిషిని ఎంతైనా ప్రేమిస్తాం, కానీ మనిషి విసర్జించే మలినాలను మరణాలను ప్రేమించలేం, సహించలేం. అప్పుడు ఎవరు దగ్గరికి రావడానికి ఇష్టపడరు. కానీ మన దేవుడటండి రోగశయ్య మీద కూడా మొరపెట్టే వారిని ఏం చేసే దేవుడు? ఆదరించే దేవుడు అండి. మీరు బైబిల్ గ్రంథంలో చూస్తే యోబుకు రోగం వచ్చింది, అంటే వ్యాధి కలిగింది. అరికాలు మొదలుకొని నడెత్తి వరకు కురుపులతో ఉన్నాడు. భార్య అసహించుకుంది, స్నేహితులలాగే మాట్లాడుతున్నారు. ఆ యోబు గ్రంథాన్ని మనం చదువుతున్నప్పుడు అండి, తన దగ్గర పనిచేసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి ఆయన ఎగతాళిగా అయిపోయాడంట. అతని పరిస్థితి అలాగొచ్చింది. అయితే మీరు నమ్మండి, దేవుడు మాత్రం ఆదరిస్తూ వచ్చాడు. అందుకే యోబు చాలా మంచి మాటలు మాట్లాడుతూ, మరణమగు వరకు నేను యథార్థతను ఎంత మాత్రము విడిచిపెట్టను అంటాడు. ఆ అతని భక్తి జీవితంలో ఉన్నటువంటి వైరాగ్యాన్ని చూసిన దేవుడు రోగశయ్య మీద అతని ఆదరించి స్వస్థపరిచినట్లుగా మనం చూస్తాం. నిజమే ప్రభునందు ప్రియులారా, కొన్నిసార్లు మనం పడే బాధ మన ఇంటి వాళ్ళకు బాబు చెప్పావబ్బా నువ్వు అని నిర్లక్ష్యం అనిపించవచ్చు. కొన్నిసార్లు లోపలున్న బాధ, మనం అనుభవించే వేదన ఎదుటి ఉన్న మన భర్త గ్రహించలేకపోవచ్చు, భార్య గ్రహించలేకపోవచ్చు, మన పిల్లలు గ్రహించలేకపోవచ్చు. కానీ నువ్వు మొరపెడితే నీ బాధను ఆయన గ్రహిస్తాడు. నీ బాధను గ్రహించి ఆ రోగశయ్య మీద నిన్ను ఆదరించి, అక్కడ రాయబడిన రెండవ లైన్ చూస్తే, నీవే వానిని ఏం చేస్తావు? స్వస్థపరుస్తావు. దేవునిందు ప్రియమైన వార్లారా, నా దేవుడు ఎలాంటి వాడు అనంటే శ్రమలో ఆదరించే దేవుడు, రోగశయ్య మీద ఆదరించే దేవుడు. ఏ బాధ ఉన్నా చెప్పుకోలేని కొన్ని బాధలు ఉంటాయి ఆడబిడ్డలకు, కొన్ని చెప్పుకోదగినవి ఉంటాయి, కొన్ని చెప్పుకోలేనివి ఉంటాయి, కొన్ని చాలా వరకు చెప్పుకోవడానికి మనసు ఇబ్బంది పడుతూ ఉంటారు. మీకు బైబిల్ గ్రంథంలో ఒక స్త్రీ తెలుసు, పన్నెండేండ్ల ముంచి ఆమెకేముంది? రక్తస్రావం ఉంది. అనేక వైద్యులకు చెప్పుకుంది ఆమె, అనేకుల దగ్గరికి వెళ్ళింది. చివరిగా ఆమె మనసులో అనుకుంది, ఆయన వస్త్రపు చెంగును ముడితే నేను బాగుపడతాను అని. ముట్టింది, బాగుపడింది. కానీ ఇప్పుడు ప్రభు అంటాడు, నాలో నుంచి ప్రభావం వెళ్ళింది, ఎవరో నన్ను తాకారు అంటాడు.
చుట్టూ ఉన్న వాళ్ళందరూ అంటారు, ఏంటి ప్రభువా నువ్వు చెప్పేది, ఇంతమంది నీ మీద పడుతూ ఉంటే ఎవరో ముట్టారని ప్రత్యేకంగా చెప్పడం ఏంటి? లేదు, ఎవరో నన్ను తాకారు. ఈమెండి ఆ ఆడబిడ్డ వేదనతో భయముతో వచ్చి ఆయన ఎదుట నిలబడ్డప్పుడు, నీకున్న వ్యాధి ఇంత బ బలహీనమైందైతే ఒక స్త్రీ ఒక ఐదు దినాలు, ఒక మూడు దినాలు తనకు ఋతుక్రమం అవుతున్నప్పుడే ఆమె ఎంత జాగ్రత్త పడుతుందో చూడండి. చక్కటి స్నానాన్ని కలిగి ఉంటుంది, ఎందుకంటే వెళుతున్న ఆ చెడు రక్తము చెడు వాసనను ఇవ్వకూడదు అని. అలాంటిది ఆమెకి ఎన్నేళ్ల ముంచింది ఆ జబ్బు? పన్నెండేళ్ల ముంచుందండి. ఎంత బలహీనమా ఉంటుంది. ఇలాంటి వ్యాధి కలిగిన దాని వారನ್ನು ముట్టాల్సింది అన్నాడు ఆయన. ఎంత ఆదరణగా మాట్లాడాడు చూడండి. అమ్మా, నీ వ్యాధి గురించి నేను ఇక్కడ అందరికీ చెప్పి నిన్ను నవ్వులు పాలు చేయడం కాదు నా ఉద్దేశం. అమ్మా, నీ విశ్వాసము నిన్నేం చేసింది? స్వస్థపరిచింది. సమాధానము గల దానవై వెళ్ళిపో. నా దేవుడండి వ్యాధిని పది మందికి చెప్పి నవ్వులు పాలు చేసేవాడు కాదు ప్రియులారా, ఆదరించే దేవుడు. ఆదరించే దేవుడు. శ్రమలో ఆదరిస్తాడు, రోగములో రోగశయ్య మీద ఆదరిస్తాడు. మూడవది ఎక్కడ ఆదరిస్తాడో ఒకసారి చూద్దామా? నూట నలభై ఆరవ కీర్తన, నూట నలభై ఆరవ కీర్తన తొమ్మిదో వచనములో రెండు విషయాలు ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కసారి చూద్దాం. తొమ్మిదో వచనాన్ని మనం చూద్దాం.
యెహోవా పరదేశులను కాపాడు కాపాడువాడు.
యెహోవా పరదేశులను కాపాడువాడు,
ఆయన తండ్రి లేని వారిని
ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రను.
విధవరాండ్రను ఆదరించువాడు.
చాలు ప్రియులారా, మొదటి విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్న తొమ్మిదో వచనంలో ఆయన తండ్రి లేని వారిని ఆదరించు దేవుడు. ఏ ఎవరు లేని వ్యక్తిని? తండ్రి లేని వ్యక్తిని. మీకు ఒక మాట చెప్పమంటారా? తండ్రి లేని వ్యక్తులకు భయం ఎక్కువ అండి, అది మనకు తెలిసిందే. ఇప్పుడు పిల్లల ధైర్యం ఏంటి? ఏదైనా కలిగింది అనుకోండి, ఏదైనా ఇబ్బంది వచ్చింది అనుకోండి, మా నాన్నకు చెప్తా అంటారు, మా అమ్మకు చెప్తా అంటారు. అమ్మ ఆదరించేదైతే తండ్రి ధైర్యపరిచేవాడు. ఎవర్రా నిన్ను అన్నది, ఏమన్నారు నిన్ను అని నాన్న ఒక్క మాట చెప్తే ఎంత భరోసానో పిల్లలకు. తండ్రి ఆదరణ చాలా గొప్పది. మరి ఆ తండ్రే లేనప్పుడు పిల్లలు ఎవరికి చెప్పుకోవాలి? ఇదిగో బైబిల్ చెప్తుంది పురుగులారా, పరమ తండ్రి ఎల్లప్పుడూ ఉండేవాడు. ఒకవేళ మనం పిల్లలుగా ఉన్నప్పుడు మా నాన్న చనిపోయాడు అని మనం అనుకోవచ్చు. సరే, ఇప్పుడు కాదులేండి, మనం ఎదిగిన తర్వాత అయినా మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఎప్పుడో ఒకసారి కాలక్రమేణా దూరం అయిపోతారు. కానీ మీరు గుర్తుపెట్టుకోండి, ఎప్పటికీ దూరము కాని తండ్రి ఒక ఆయన ఉన్నాడు. ఆయన మన పరమ తండ్రి.
తండ్రి తీర్చలేనటువంటి, తండ్రి నెరవేర్చలేనటువంటి ఎన్నో అవసరతలు కూడా నెరవేర్చగలిగిన సామర్థ్యము కలిగిన వాడు పరమ తండ్రి. అందుకే తల్లి తన పిల్లలకి ఏం చెప్పాలి అంటే, మీ నాన్నకే కాదురా నువ్వు ప్రతి విషయం చెప్పాల్సింది, మీ నాన్న కన్నా ముందుగా పరమ తండ్రికి చెప్పడం నేర్చుకోవాలి అని నేర్పిస్తూ రావాలి. పిల్లలకి ఎప్పుడైతే నాన్న కన్నా ముందుగా నువ్వు ప్రార్థన చేసుకో, తండ్రిని అడుగు, పరమ తండ్రిని అడుగు, తర్వాత మీ నాన్నని అడుగు, ఆ తండ్రి ఈ నాన్నతో మాట్లాడి నీకు కావాల్సింది ఇప్పిస్తాడని చెబుతూ వస్తే, ఆ పరమ తండ్రితో మాట్లాడడం అలవాటు చేసుకుంటే కొన్ని దినాలకు ఈ జన్మనిచ్చిన తండ్రి ఉన్నా లేకపోయినా పరమ తండ్రి ఆ వారిని ఏం చేస్తాడు? ఆదరిస్తాడు, అవసరతలు తీరుస్తాడు. ప్రియులారా, అవసరతలు తీరుస్తాడు. ఈరోజు పిల్లలకు తండ్రితో సంబంధాలు సరిగా లేవు, ఇక పరమ తండ్రితో సంబంధాలు ఎక్కడుంటాయి మీరు చెప్పండి? చాలామందికి నాన్నతోనే ప్రేమగా మాట్లాడేది లేకపోతే ఇక పరమ తండ్రితో మాట్లాడే అనుభవం ఎలాగుంటుంది? ఉన్నా అది నటన. ముందు ఇక్కడ జన్మనిచ్చిన తండ్రిని ప్రేమించే మనసు ఉంటే ఆ తండ్రినిచ్చిన తండ్రితో మాట్లాడడం చాలా గొప్ప విషయం. ప్రభునందు ప్రియులారా, నేను జ్ఞాపకం చేస్తున్నాను, ఈ భూమి మీద భక్తులు భక్తురాళ్ళుగా, లేదా లోకంలో చాలామంది భక్తి కలిగిన వాళ్ళుగా, ఎవరిని మనం తృణీకరించుకోకుండా ప్రపంచంలో అందరినీ మనం గౌరవించాల్సి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా తమ తమ ఇష్ట దైవాలను పూజించేటప్పుడు సామి అని, దేవత అని, దేవుడు అని ఇంకా రకరకాలుగా మాట్లాడతారు. ఒక క్రైస్తవుడు ఒక్కడు మాత్రమే తండ్రి ప్రార్థన చేసేటప్పుడు పరలోకమందున్న మా తండ్రి అని చెప్పగలరు. ఎందుకో తెలుసా? మనం ఆయన బిడ్డలం. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, తండ్రి లేని వారిని ఆయన ఏం చేస్తాడట? ఆదరిస్తాడు. మరలా ఒకసారి ఆ మాటను చదువుదాము. తొమ్మిదో వచనం, నూట నలభై ఆరవ కీర్తన, ఒకసారి తొమ్మిదో వచనాన్ని మరొకసారి చదువుదాం.
యెహోవా యెహోవా పరదేశులను కాపాడువాడు.
యెహోవా పరదేశులను కాపాడువాడు, ఆయన తండ్రి లేని వారిని.
ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించు.
రెండవది ఎవరండి వీళ్ళు?
విధవరాండ్రు.
విధవరాండ్రు. అవును ప్రియులారా, నేను అప్పుడప్పుడు వీళ్ళ గురించి ప్రార్థన చేసే ప్రతి ప్రార్థనలో ఎక్కువగా జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాను. ఎలాగండి వీళ్ళ జీవితము? మొన్నటి దినాన ఒక చక్కటి విషయాన్ని నేను వింటూ ఉన్నప్పుడు ఆ మనసు కలచివేసిన ఒక సందర్భం. ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ఇష్టపడింది, పెళ్లి చేసుకుంది. వాళ్ళ వయసు చాలా చిన్న వయసు, బహుశా నాకు తెలిసి ఒక పదహారు పదిహేడు సంవత్సరాల వయసులో ఇష్టపడి తల్లిదండ్రులను ఎదిరించి ధిక్కరించి వెళ్ళి పెళ్లి చేసుకున్నారు. సరే, తల్లిదండ్రులు కూడా అయిన పెళ్ళేదో అయిందిలే ఇంకా ప్రేమిద్దాం అని అనుకునేసరికి ఆ అమ్మాయి భర్త యాక్సిడెంట్లో చనిపోయాడట.
ఇప్పుడు అమ్మాయి వయసు మహా అంటే పెళ్లి వయసు, మామూలుగా భారత రాజ్యాంగ ప్రకారంగా ఒక స్త్రీకి వివాహము చేసేటటువంటి వయసు పద్దెనిమిది అని, పురుషునికి వివాహ వయసు ఇరవై ఒకటి అని అంటారు. మరి పద్దెనిమిది సంవత్సరాలలోనే భర్తను కోల్పోతే ఇక అమ్మాయి ఎంతకాలం విధవరాలుగా జీవించాలండి? సరే, మన దగ్గర ఒక చెల్లెలుంది, యవ్వన బిడ్డలు, ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు, అప్పటికే ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లలు ఎంతో జీవితం ఉంది అనుకున్న జీవితం ఒంటరి అయిపోతే ఏంటి పరిస్థితి? మీరు గుర్తుపెట్టుకోండి, అత్తామామలు ఆదరించలేరు, తోడబుట్టిన వాళ్ళు ఆదరించలేరు. ప్రభు పాదాలు చెంత పట్టుకొని ఆయన పాదాల శరణు వేడగలిగితేనండి ఎవరితో ఎలాగ మాట్లాడతాడో తెలియదు, కానీ మనకు మాత్రము గొప్ప ఆదరణ దొరుకుతుంది. ఆ మాట చెప్పడానికి ఒక ఉదాహరణ మీకు నేను జ్ఞాపకం చేయగలను. ఓర్పా, రూతు ఇద్దరు భర్తతో కాపురం చేసి, ఇంకా వాళ్ళకి పిల్లలు కూడా లేరు, ఇద్దరు భర్తలతో కాపురం చేసి చాలా త్వరితంగా చాలా త్వరితంగా ఏం కోల్పోయారు? భర్తలను కోల్పోయారు. కానీ మీరు చరిత్ర పుటలోనికి వెళ్ళండి, రూతు హాయ్ అనింది, బాయ్ అనింది, వెళ్ళిపోయింది. మన్నించండి, హోర్పా. రూతు మాత్రం నీ దేవుడే నా దేవుడు అత్త అని వచ్చేసింది. ఇప్పుడు మనం ఇక్కడ లేఖనాలను బాగా గమనిస్తేనండి, ఆమెను నమ్మిన దేవుడు, ఆమె అంటుంది ఈ బెత్లెహేముకు వచ్చేటప్పుడు, నీ దేవుడే నా దేవుడు, నువ్వు చనిపోయే చోటే నేను చనిపోతా, మరణం తప్ప నిన్ను నన్ను వెడబాపకూడదు అని ఒక నిష్ఠతో తను వచ్చింది. ఆ విధవరాలును దేవుడు ఏం చేశాడు? ఆదరించి ఒక గొప్ప జీవితాన్ని ఇచ్చాడండి. గొప్ప జీవితాన్ని ఇచ్చాడు. ఆమెకు గొప్ప జీవితాన్ని ఇవ్వడానికి ఎవరిని వాడుకున్నాడు? మొదటిగా అత్తను వాడుకున్నాడు. చూడండి, మీరు మూడో అధ్యాయాన్ని చదివితే, నీ గురించి నేను మంచిని యోచించవలసిన దానను కాబట్టి ఈ రాత్రి నువ్వు వెళ్ళి బోయాజు కాళ్ళ దగ్గర పడుకో. తప్పుగా అర్థం చేసుకోవడానికి ఏం లేదు. కాళ్ళ దగ్గర పడుకోవడము అంటే నీ కొంగు నాకు కప్పితే నా భవిష్యత్తు ఏంటో, నువ్వు నా బంధువు కాబట్టి నా భవిష్యత్తు గురించి ఒక ఆలోచన చేయగలిగిన వ్యక్తివి నువ్వు అని చెప్పడానికి. ఆయన కూడా అంతే జాగ్రత్తగా అంటాడు, నాకన్నా ఇంకా సమీప బంధువు ఒకడున్నాడమ్మా నీకు, వాడితో రేపు మాట్లాడతాను నేను, అది ఏ విషయమైన తర్వాత తేలిన తర్వాత నేను ఒక నిర్ణయం తీసుకుంటాను అని అంటాడు. ఉదయకాలమునే ఆ పనిని ప్రారంభిస్తాడు. ఆ పనిలో అతను ఫెయిల్ అయిపోతాడు. బోయాజు ఈమెను ఆదరించి ఒక ప్రభు అయిన యేసుక్రీస్తు రావడానికి ఆ కుటుంబాన్ని ఏర్పరచుకుంటాడు.
ప్రభునందు ప్రియులారా, నేను అడుగుతానండి, ఈరోజు చాలామంది ఆదరించబడ్డానికి కోడళ్లకు ప్రార్థనలున్నాయి, ఆడబిడ్డలకు ప్రార్థనలున్నాయి, అమ్మగారులకు అత్తగారులకు ఏమి లేవు. అదండి కారణం. కానీ నేను నమ్ముతాను బైబిల్ గ్రంథాన్ని, దేవుని పాదాలు పట్టుకొని ఆయన ఎదుట నువ్వు కార్చిన కన్నీరు ఎప్పుడు కూడా వృధాగా పోదు. అక్కడ రాయబడ్డ మాటను చూస్తే, విధవరాన్లను ఆదరించు దేవుడు. తండ్రి లేని వారు విధవరాన్లు. ఇప్పుడు చేయాల్సిన ప్రార్థన పిల్లలు అలాగే కుటుంబం, లేకపోతే విడవబడిన స్త్రీ, వీరి ఇరువురి ప్రార్థన ఒక గొప్ప ఆదరణను తీసుకొచ్చేదిగా ఉంది ప్రియులారా. జ్ఞాపకం చేసుకోనండి, ప్రభు ఎవరిని ఒంటరిగా విడిచిపెట్టడు. ఆయనకు అసాధ్యమైన కార్యాలు లేవు. ఇలాగ జరగాలి ఇలాగ జరగాలని మనం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ప్రణాళికనిచ్చి కార్యములను జరిగించుటకు త్వరపెట్టుటకు సామర్థ్యము కలిగిన వాడు మనలను ఆదరించే దేవుడు. ఆయన తండ్రిగా ఉన్నాడు అని నమ్మగలిగితే ఆ పరమ తండ్రి అయిన దేవుడు శ్రమలో ఆదరిస్తాడు. ఎట్టి శ్రమలోనైనా సరే అన్నాడు. అక్కడ మీరు బాగా చదివితే ఆ మాట కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఒకటి నాలుగులు, ఎట్టి శ్రమలోనున్న వారిని అన్నారు. ఎట్టి శ్రమ అయినా సరే ఆదరించగలిగిన వాడు ఆయన. రోగశయ మీద ఆదరించగలిగిన దేవుడు ఆయన. తండ్రి లేని వారిని ఆదరించే దేవుడు, విధవరాన్లను ఆదరించే దేవుడు. ఇప్పుడు తండ్రి లేని వారు, విధవరాన్లు అనబడేటటువంటి వారు, పిల్లలు తల్లి కలిసి ప్రభు పాదాల చెంత ప్రార్థన చేయగలిగితే ఆయన ఆదరించి గొప్ప ఆదరణిచ్చి నూతన జీవితాలనిచ్చి దీవెనకరంగా మరచి మలచి వారి జీవితాలను నడిపించుటకు సామర్థ్యం కలిగిన వాడు. కాబట్టి ప్రసంగి ఒకటి నా నాలుగు ఒకటిలో అన్నాడు, ఆదరించు దిక్కులేక కన్నీళ్లు కారుస్తున్న వాళ్ళు ఉన్నారట చాలామంది. అయితే ఆ కన్నీళ్లు ఎక్కడ కార్చాలి? ప్రభు పాద సన్నిధిలో. నీ కన్నీటిని కవిలలో దాచి ఉంచి తప్పకుండా ఆదరిస్తాడు. ఒకవేళ ఈ రోజు కాకపోవచ్చు, ఈ సంవత్సరం కాకపోవచ్చు, కానీ ఆయన ఆదరణ మాత్రం గొప్పగా ఉంటుంది. నీ బాధలు మైమరిచిపోయే స్థితిని ఇస్తాడు నువ్వు విశ్వసించగలిగితే. తలలు వంచండి, కళ్ళు మూయండి, ప్రార్థన చేద్దాం. మహిమా స్వరూపివైన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడవైన దేవా, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. మీరు ఎవరిని ఆదరించే దేవుడు అని మేము చూస్తూ ఉన్నప్పుడు, ఆదరణ లేక కన్నీళ్లు విడుస్తున్న ఎందరిలో శ్రమలో ఉన్న వారిని ఆదరిస్తానన్నారు.
రోగశయ్య మీద ఆదరిస్తా అన్నారు, తండ్రి లేని బిడ్డలను ఆదరిస్తానన్నారు, విధవరాండ్లను ఆదరిస్తానన్నారు. ఓ తండ్రి, ఈ వాక్యమైన బిడ్డలలో మా ప్రియ బిడ్డలున్నారు తండ్రి. తండ్రి లేని వారుగా ఉన్నారు, తల్లిదండ్రులు లేని వారుగా ఉన్నారు, ఆదరణ లేనటువంటి విధవరాన్లుగా ఉన్నారు. వారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకొనైనా మీ పాదాల చెంతకొస్తే ఏ కార్యాన్ని మీరు త్వరపెడతారో, ఏ మేలు ఆశ్చర్యకరమైన రీతిలో జరిగిస్తారో మాకు తెలియదు. కానీ వారి కన్నీళ్లు తుడిచి వారి బాధ నుంచి విడిపించబడి వారు గొప్ప ఆదరణ పొందడానికి సహాయం చేయండి తండ్రి. మా మాటలు ఆదరించలేవు, కానీ మీ గొప్ప మాటలు, మీ గొప్ప కార్యాలు నాయన ఆదరణ అనుగ్రహించేవి. కాబట్టి అట్టి ఆదరణ ఈ వాక్యమైన మా ప్రియబిడ్డలందరూ కూడా పొందుకోవడానికి సహాయం చేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా ఓ తండ్రి, సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.